చూడమా, ఆడశవాలతో శృంగారమంట బహిరంగంగానే. మహాకుంభమేళ ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక పండగ. కోట్లాది హిందువులు హాజరయ్యే మహావేడుక. పరమశివుని భక్తులు భక్తి పారవశ్యంలో మునిగి తేలే పవిత్ర కార్యక్రమం. సాధారణ భక్తులతో పాటు సాధువులు, సన్యాసులు ఈ వేడుకకు హాజరవుతారు. ఈ నెల 13వ తేదీ నుంచి 45 రోజుల పాటు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో మహాకుంభమేళ కొనసాగుతుంది. ప్రతిసారి ఈ ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచేది అఘోరాలు. ఒంటిపై నూలుపోగు కూడా లేకుండా ధరించని వీరు హిమాలయాల్లో నిత్యం కఠోర సాధనలో ఉంటారు. కుంభమేళా సమయంలో మాత్రమే ఇలా బయటకు వస్తుంటారు. వీరి పూజలు, క్రతువులు చాలా భిన్నంగా ఉంటాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతుంటారు. అందులో అత్యంత ఆసక్తికరమైనది, సగటు మానవుడిని భయకంపితులను చేసేది శవాలతో సంబంధాలు. ఎందుకలా? అఘోరాలు శివుడికి పరమ భక్తులు. వీరి పూజలు, ఆచారాలు సాధారణ భక్తులతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటాయి. వీరు నిత్యం శ్మశానంలోని బూడిదను ఒంటికి రాసుకుంటారు. అక్కడ ఉండే శవాలపైనే కూర్చొని భోజనం చేస్తుంటారు. వాటిపైనే ధ్యానం చేస్తుంటారు. ఆకలేసినప్పుడు శవం నుంచి కొన్ని భాగాలను పీక్కొని తింటారు. శివుడి రూపాల్లో అఘోరా ఒకటి. ఆయన్ని పరవశింపజేసేందుకే అఘోరాలు శవాలతో సంబంధాలు కొనసాగిస్తారని ఆధ్యాత్మికవేత్తల వాదన. కొంతమంది శవాలతో సంభోగం సైతం చేస్తారు. శివుణ్ణి చేరుకోవడం కోసం చేసే సాధనలో ఇదొక భాగమని వారి విశ్వాసం. ఆ ఆదిదేవుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు అంతకు మించిన సాధన లేదని వారు చెబుతుంటారు. తంత్ర విద్యలు అఘోరాలు తంత్ర విద్యలను సాధన చేస్తుంటారు. ఈ క్రమంలో శవాలలో కొన్ని క్రతువులు నిర్వహిస్తుంటారు. దీనివల్ల వారిలో భయం పోతుందని నమ్ముతారు. సాధారణంగా సాధువులు, సన్యాసులు బ్రహ్మచర్యాన్ని పాటిస్తుంటారు. కానీ వీరు మాత్రం లైంగిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అది కూడా శవాలతో. కొంతమంది మనుషులతోనూ ఏకాంతంగా గడుపుతారు. ఇంకొందరు గంజాయి సేవిస్తుంటారు, ఆల్కహాల్ తాగుతారు. ఇవన్నీ వారి సాధనలో భాగమేనని అంటారు. శివుడి ధ్యానంలో ఉన్న తమకు ఈ ప్రపంచంలోనే ఏ పని అపవిత్రంగా కనిపించదని వాదిస్తుంటారు. తమకు పుట్టుక చావు ఒకటేనని చెబుతుంటారు. అందుకే శవాలతో సంబంధాలు కొనసాగిస్తామని వివరిస్తున్నారు.
శవాలు యాడుంటాయి? కుళ్ళి కుశాలు ఉంటాయి.
అందుకే కుంభమేళాకు పరమశివుణ్ణి చేరుకునేందుకు తాము అనుసరిస్తున్న మార్గాన్ని తెలియజేయడం కోసమే అఘోరాలు మహాకుంభమేళాకు వస్తుంటారు. దీన్ని వారొక అవకాశంగా ఉపయోగించుకుంటారు. సాధారణ భక్తులంతా పవిత్ర స్నానం ఆచరిస్తుంటే వీరు మాత్రం శవ శ్మశానాల్లో సాధనలు చేస్తుంటారు. కాలుతున్న శవాల పక్కన కూర్చొని ధ్యానంలో మునుగుతారు. పుర్రెలను మెడలో ధరించి తపస్సు చేస్తుంటారు. ఇలా సమాజ ఆచార వ్యవహారాలకు భిన్నంగా ఉంటూ తమ విధానాన్ని భక్తుల ముందు ప్రదర్శిస్తారు. భవబంధాలు, భౌతిక ప్రపంచాన్ని వీడి ఆధ్యాత్మిక మార్గంలో నడవాలని సందేశం ఇస్తుంటారు. కుంభమేళా విశేషాలు. గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమంగా భావించే ప్రయాగరాజ్ దీనికి వేదికగా నిలుస్తుంది. ఈ కుంభమేళాలో ప్రధానమైంది పవిత్ర నదీ స్నానం. దేశంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారులు తమ కళల్ని ప్రదర్శిస్తుంటారు. దీంతో ఇది కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమంగానే కాకుండా సాంస్కృతిక ఉత్సవంగానూ నిలుస్తుంది. ప్రతి 12 ఏళ్లకోసారి మహాకుంభమేళా 40 రోజుల పాటు జరుగుతుంది. 4 ఏళ్లకోసారి హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగరాజ్లో కుంభమేళాలు జరుగుతాయి. మహాకుంభమేళాలో పవిత్ర స్నానం, గంగాహారతి, కల్పనాస్ దైవ పూజ, దీపదానం, పంచక్రోస్ పరిశ్రమ, సంకీర్తన, భజన, యోగా, మెడిటేషన్, అఖండాల ప్రదర్శన ప్రధాన కార్యక్రమాలు. ఇది చూసారా, మన హిందూ ధర్మంలో ఎన్ని మూఢాచారాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయో. ఇకనైనా గ్రహించండి, కళ్ళు తెరవండి.